పండుగ వచ్చేసింది, మరి ఏం facial చేసుకోవాలి అని చెప్పి పార్లర్కి వెళ్తాం. పార్లర్కి వెళ్తే గోల్డెన్ facial చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే పండుగలు కదా. పండుగలకి కరెక్ట్గా మనం చేసుకునే facial ఏంటంటే గోల్డెన్ facial. గోల్డెన్ ఫేషియల్కి రేట్ ఎంత ఉంది? దాదాపుగా త్రీ ఫోర్ థౌజండ్ మాత్రమే, చాలా తక్కువ కదా. మరి త్రీ ఫోర్ థౌజండ్ అంటే చాలా ఎక్కువ, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అంత డబ్బు అయితే ఉండదు కదండి. అందరికీ అందుబాటులో ఉండాలంటే ఇంట్లోనే హోమ్ రెమెడీస్తో మనము గోల్డెన్ ఫేషియల్ని కనుక చేసుకుంటే మన ఫేస్ పైన డల్నెస్ పోతుంది, నల్ల మచ్చలు పోతాయి. స్కిన్ టోన్ ఎలా ఉన్నా సరే, అంటే ఎంత డార్క్గా ఎంత నల్లగా ఉన్నా సరే ఈజీగా మన స్కిన్ టోన్ అనేది మంచి గోల్డెన్ లుక్ అయితే వస్తుందన్నమాట. అప్పటికప్పుడు జస్ట్ మనం టైం కేటాయించి గోల్డెన్ facial కనుక చేసుకుంటే మన ఫేస్ అనేది చక్కగా గ్లోగా అవుతుంది. జస్ట్ ఒక పండగ ఉంది, మనకి ఏదైనా కార్యం ఉంది అన్నాక టూ డేస్ ముందు, అంటే టూ డేస్ ముందు ఈ ఫేషియల్ని మనం ఫేస్కి అప్లై చేస్తే స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోయింది. Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇక్కడ facial కోసం ఫస్ట్ స్టెప్ క్లీనిజింగ్. క్లీనిజింగ్ కోసం మనం ఇక్కడ రా మిల్క్ని తీసుకోవాలి, అంటే పచ్చిపాలు. పచ్చిపాలు అయితేనే మనకి ఫేస్లో డీప్గా క్లీన్ చేసి జిడ్డు దుమ్ము ఏది ఉన్నా సరే మనకి క్లియర్గా మనకి వాష్ చేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ దాంట్లో కస్తూరి పసుపుని కాస్త ఒక టీ స్పూన్ వరకు ఎంత యాడ్ చేసుకోండి. లేదు వంటింట్లో ఉన్న పసుపు అయినా సరే చిటికెడు, దాన్ని ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వేసుకోండి. రెండింటిని బాగా కలిపి మీ ఫేస్కి నెక్కుకి బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి కాస్త అట్లా అట్లా బాగా రాసేసి మీరు వాటర్తో క్లీన్ చేసుకోండి. పచ్చిపాలు లేవనుకున్న వాళ్ళు మీ దగ్గర కాచిన పాలు ఉన్నా సరే వాటిని కానీ తీసుకొని మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు, no problem. Next second step scrub. Scrub కోసం ఇక్కడ ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్ని మీరు కాస్త మిక్సీలో వేసి కాస్త అలా తిప్పేసి మీరు ఓట్స్ని అయితే తీసుకోండి. ఎందుకంటే కాస్త వాటిని నజిగిజిగా మనము చేసుకుంటే ఓట్స్ అనేటివి మనకి స్క్రబ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. మా దగ్గర ఓట్స్ లేవు అని అంటే మీ దగ్గర రైస్ పౌడర్ ఉంటుంది కదా, కాస్త గరకగా చేసుకొని, అంటే మీరు మిక్సీలో వేసుకొని కాస్త గరకగా ఉన్న రైస్ పౌడర్ని తీసుకొని దాంట్లో కస్తూరి పసుపుని యాడ్ చేసి మీరు స్క్రబ్ని అయితే చేసుకోవాలి. ఫేస్ పైన స్క్రబ్ చేసుకోవడం వల్ల బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ముక్కు దగ్గర, తర్వాత చిన్ దగ్గర ఏమైనా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నా సరే మీకు ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మనకి ఫేస్ పైన మంచిగా డెడ్ స్కిన్ రిమూవ్ చేస్తుంది, మన ఫేస్ని బాగా క్లియర్గా చేస్తుంది అనమాట. ఈ స్క్రబ్ చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ స్క్రబ్ అనేది రెండు మూడు నిమిషాలు బాగా స్క్రబ్ చేసి మీరు ఫేస్ని అయితే వాష్ చేసుకోవాలి. నేను ఇందులో అలోవెరా జెల్ వేసాను. మీ దగ్గర లేకపోతే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గ్లిజరిన్ అయినా రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. తర్వాత మసాజ్, మసాజ్ థర్డ్ స్టెప్ అనమాట. మసాజ్ కోసం పెరుగుని వాటర్ని వడకట్టేసి తర్వాత పెరుగులో కాస్త కస్తూరి పసుపుని యాడ్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. ఈ మసాజ్ కోసం పెరుగుని యాడ్ మీరు ఇక్కడ తీసుకోవాలన్నమాట.
ఈ మసాజ్ని మీరు ఎంత బాగా చేసుకుంటే అంత అంత బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీకు వీలు కాకపోతే మీ ఇంట్లో ఉన్నవారితో చేయించుకోండి. ఇలా ఫేస్ పైన మసాజ్ అనేది చాలా మంచిగా మీకు తెలిసిన స్టెప్స్ ఏవేవైతే ఉంటాయో ఫేస్ పైన చేసే స్టెప్స్, మసాజ్ స్టెప్స్ కొన్ని అయితే మీరు చేసుకున్నట్టయితే మీ ఫేస్ పైన మంచి గ్లో అనేది వస్తుంది. నేను వీడియోలో ప్రతిదీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మరి చూడలేదు కదా, అంటే ఎక్కువ టైమింగ్ ఉన్నా ఎవరు ఇష్టపడరు వీడియో, కాబట్టి నేను ఫాస్ట్గా చేస్తాను అనమాట. మీరైతే నిదానంగా చేసుకోండి. ఇలా మసాజ్ అయితే చేసుకోవడం వల్ల స్కిన్ పైన మంచి గ్లో అయితే వస్తుంది. ప్రతి ఫేస్లో ప్రతి భాగాన్ని మీరు మసాజ్ చేయడం వల్ల మన ఫేస్ పైన ఏమన్నా ఎక్స్ట్రా ఏది ఉన్నా సరే, అంటే స్కిన్ ఏమన్నా డల్గా ఉన్నా డార్క్గా ఉన్నా మంచి బ్రైట్గా అవుతుందన్నమాట. గ్లో కూడా వస్తుంది ఈ మసాజ్తో. కాబట్టి ఐదు నిమిషాలు అలా మసాజ్ చేసేసి మిగిలింది ఏమైనా ప్యాక్ ఉంటే, అంటే మనము కలిపిన మసాజ్ ప్యాక్ ఉంటుంది కదా, దాన్ని ఫేస్కి అప్లై పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఆరిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోండి. తర్వాత ఫోర్త్ స్టెప్ వచ్చేసి ఫేస్ ప్యాక్. ఇక్కడ ఫేస్ ప్యాక్ కోసం కూడా మనం ఇక్కడ తీసుకోవాలి బేసన్ పౌడర్ అంటే శనగపిండి, తర్వాత గంధం పౌడర్ని తీసుకోండి. మీ దగ్గర రైస్ పౌడర్ మెత్తగా ఉండేది ఏదైనా ఉన్నా కానీ ఇక్కడ రైస్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, మీ దగ్గర గంధం పౌడర్ లేకపోతే రైస్ పౌడర్ వేసుకోండి. రైస్ పౌడరు శనగపిండి వేసుకోండి. ఓకే, ఈ రెండింటిని వేసుకొని మనము ఫస్ట్ క్లీనిజింగ్ కోసం వాడాం కదా పాలు, ఏమైనా మిగిలితే అవి వేసుకోండి. మిగిలకపోతే ఇంకా ఉంటే మీ ఇంట్లో ఉంటే తెచ్చి వేసుకోండి, లేదంటే వాటర్ని వేసుకోండి, లేదు అంటే రోజ్ వాటర్ని వేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకొని బాగా కలిపేసి దీన్ని ముప్పై నిమిషాలు అంటే హాఫ్ అన్ అవర్ ఫేస్కి ప్యాక్ని అలాగే వేసేసి ఉంచాలన్నమాట. ఈ ప్యాక్ వేసేటప్పుడు ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ఫేస్ పైన ప్యాక్ని మందంగా వేసుకోవాలి, పల్చగా వేయకండి. పల్చగా వేస్తే మంచి రిజల్ట్ రాదు. ఎంత మందంగా వేస్తే అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి నెక్కి ఫేస్కి రెండింటికి మంచిగా మందంగా ప్యాక్ని అయితే వేయండి. నేను ఈ ఫేస్ ప్యాక్లో అంటే గోల్డెన్ ఫేస్ ప్యాక్ కోసం ఏవేవైతే రెమెడీస్ వాడానో అవన్నిటిని నేను ఇక్కడ నా వీడియోలో లింక్ అయితే ఇస్తాను. మీకు కావాలనుకున్న వారు వీడియోని ఒకసారి చెక్ చేయండి. వీడియో కింద అయితే లింక్స్ అయితే ఉంటాయి అన్నీ. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ నుంచి తెప్పించుకోవచ్చు. కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు గంధం పౌడర్ కానీ, తర్వాత కస్తూరి పసుపు కానీ, తర్వాత ఓట్స్ కానీ, ఓట్స్ పౌడర్ కానీ ఏదైనా సరే లింక్స్ అయితే ఇస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి లింక్స్ని ఓపెన్ చేశారంటే మీకు లింక్స్ అయితే అక్కడ ఉంటాయి. మీకు కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు. ఓకే, ఇక్కడ ప్యాక్ వేసిన తర్వాత ముప్పై నిమిషాల తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ ఫేషియల్ని step by step fourth steps మనం చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. చేసిన వెంటనే గ్లో అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఇంకా గ్లో వస్తుంది అనమాట. ఎప్పుడే కానీ ఏ facial అయినా చేసుకున్న రోజు కంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది. అందులో గోల్డెన్ facial మరీ ఇంకా ఎక్కువగా గ్లో వస్తుంది అనమాట. ప్రతి ఫెస్టివల్కి మీరు చేసుకోవాలనుకుంటే గోల్డెన్ facial ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకోండి. ఓకే, మీకు కావాలనుకుంటే డైమండ్ facial కావాలన్నా నా ఛానల్లో ఉంది, వైట్నింగ్ facial కావాలన్నా నా ఛానల్లో ఉంది. ఒకసారి ఛానల్ విజిట్ చేసినట్టయితే మీకు మంచి మంచి హే ఫేస్ ప్యాక్లు కూడా ఉన్నాయి. ఈ కొంతమందికి అంటే సింపుల్గా చేసుకోవాలని అనుకుంటారు కదా కొంతమంది, అట్లాంటి ప్యాక్స్ కూడా ఛానల్లో ఉన్నాయి. ఇంకా మంచిగా డైమండ్ facial కూడా కావాలనుకున్న వాళ్ళకు కూడా డైమండ్ facial కూడా ఉంది. ఛానల్ విజిట్ చేసి ఒకసారి చెక్ చే చేశారంటే మీకు కనిపిస్తాయి అన్నమాట వీడియోస్. లేదంటే నేను ఈ వీడియోలో కూడా మీకు ఎండ్ స్క్రా కార్డ్లో కానీ మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే, ఇలా మీరు క్లీన్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఈ ఫేస్ ప్యాక్ వల్ల మీ స్కిన్ మాత్రం చాలా బ్రైట్గా అవుతుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది, బ్రైట్ లుక్. ఫేస్లో అది తెలియని అందం, అది నిజంగా అది చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఏదైనా facial మీరు ఈ facial ని మీరు చేసిన తర్వాత ఎట్లా వచ్చింది అనేది నాకు వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, ఎందుకంటే నేను కూడా తెలుసుకోవాలి కదా, మీరు చేసిన తర్వాత మీ రిజల్ట్ ఏంటిది, మీ హ్యాపీనెస్ ఏంటనేది నేను తెలుసుకోవాలి కాబట్టి కామెంట్ చేయండి.
మరి ఈ వీడియో చూసారు కదా, ఎలా ఉంది facial? బాగా నచ్చిందా మీకు? facial కనుక నచ్చితే వెంటనే ప్రాసెస్ని ఫాలో అయిపోండి. మీరు పండగంటే ఒక టూ డేస్ ముందు మీరు ఖచ్చితంగా ఈ రెమెడీని చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఫేస్ అనేది చాలా చక్కని గ్లో అయితే వచ్చేస్తుంది. ఈజీ ప్రాసెస్ అనమాట. స్టెప్ బై స్టెప్ కాస్త ఓపిక చేసుకొని మీరు ఈ facial ని చేసుకున్నారంటే మీ ఫేస్ అనేది చక్కగా గ్లో అయితే ఉంటుంది. అలాగే మీకు ఫేస్ పైన ఉన్న సమస్యలు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching. Bye, take care.